ఈ సైటు ఎకరం 20 గుంటలు. ఇది అంతా రోడ్ ఫేసింగ్ అండి, 1 ఎకర్ ఇది. ఈ వాటర్ ఏంటంటే పక్క పొలం నుంచి ఇటు లీక్ అయ్యి ఇటు వచ్చినాయి. ఇది ఈ ఓపెన్ ఉన్న ల్యాండే ఎకరం అక్కడ చెట్ల వరకు. ఇటు వచ్చేసేమో ఇప్పుడు ఇక్కడ ఈ గుబురు చెట్టు ఉంది కదా, ఈ నుంచి ఇట్లా స్ట్రేట్ పత్తి ఉంది కదా, అట్నే పొడుగు వస్తుంది, రెక్టాంగిల్ వస్తుంది. ఇక్కడేమో ఈ పొలం, తాటి చెట్టు అవతల పొలం. ఇది అద్దు, ఇది అద్దు. ఈ ఓపెన్ ప్లేస్ మొత్తం వస్తుంది ఎకరంన్నర. మనకు ఈ నుండి హైదరాబాద్ వరంగల్ నేషనల్ హైవే వచ్చేసి జస్ట్ 18 to 20 kilometers రేడియస్లో ఉంటుంది. ఇది జనగామ జిల్లా వస్తుంది, మనకు చిలుపూరు మండలం వస్తుందండి. మనకు హన్మకొండ దగ్గర ఇక్కడ, ఇది హన్మకొండ చాలా దగ్గర ఉంటుంది. 35 నుంచి 40 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. సైట్ వచ్చేసి ఇది ఓపెన్ ప్లేస్ మొత్తము. ఇటు ఇక్కడ నుండే వాటర్ ఇది స్ట్రైట్ ఇక పైకి అక్కడ మీద చెట్లు ఉన్నాయి, అడ్డు అడ్డు చెట్లు ఉన్నాయి కదా, అక్కడ వరకు వస్తుంది. మనకు రోడ్డు బిట్టు ఇది కొంచెం తక్కువలోనే ఉంది ఈ రేటు కూడా. ప్యూర్ రెడ్ సాయిల్ అండి, వాటర్ ఏరియానే. చుట్టుపక్కల అన్ని పొలాలే ఉన్నాయి చూడండి, కంప్లీట్గా పొలాలే. కానీ ఏంటంటే దీనికి బోర్ లేదు, వేసుకోవాలి. రోడ్ ఫేసింగ్ ఇప్పుడు అతను ఉన్నాడు ఆ నుండి ఇగో ఇక్కడ వరకు ఉంది. రోడ్ ఫేసింగ్ బాగానే ఉంది. ఎకరా 20 గుంటలు చిన్న బిట్టు. రోడ్ ఫేసింగ్కు రోడ్ ఫేస్ తోటి కావాలనుకున్న వాళ్ళకైతే ఇది బెటర్. ఇది హన్మకొండ నుంచి దగ్గర ఉంది, హన్మకొండ వాళ్ళకు ఇంకా బెటర్ ఇది. రోడ్ ఫేసింగ్ దాదాపుగా 150 నుంచి 200 ఫీట్ల వరకు వచ్చేటట్టుంది. 150 నుంచి 200 ఫీట్లు వస్తుంది కావచ్చు ఇదంతా. టైటిల్ కూడా క్లియర్ అండి.